రాజశేఖర రెడ్డి గారు ఒక సీఎం అయిన తర్వాత నా క్లినిక్కి, ఆ రోజుల్లో సెల్ ఫోన్స్ లేవు.
హ్మ్.
ఫస్ట్ టైం ఆయన సీఎం అయిన రోజున మామూలు ఫోన్లో నుంచి నా secretary Narmada, she pick the call. మా ప్రసాద్ ఉన్నాడా అంటే, "ఆ, మీరెవరండి అంటే, నేను రాజశేఖర రెడ్డి అమ్మా. ఏ రాజశేఖర రెడ్డి అండి? ఏమా నేను సీఎం నమ్మా, ఆపరేషన్ థియేటర్లో ఉన్నారు సార్ అంటే ఆయన సరే నా ఫోన్ చేయమను. తర్వాత నర్మదా నన్ను అడుగుతుంది, డాక్టర్ ఒక సీఎం అట్లాగా డైరెక్ట్గా ఫోన్ చేస్తా అంటే నీ బొంద, అట్లా చేయరు, ఎవడో చేసి మనల్ని లైన్లో పెట్టి అప్పుడు సీఎం గారు లైన్లోకి వస్తారు, అంతేగాని అట్లా సీఎం గారు చేయరు, నువ్వు ఎవరి పేరు విన్నావో అన్న. లేదు రాజశేఖర్, యాక్టర్ రాజశేఖర్ ఏమో, లేదు రాజశేఖర్ రెడ్డమ్మ అన్నాడు. నంబర్ ఇచ్చాడు అన్నాడు. ఆయనే నీకు నంబర్ ఇచ్చాడా అన్న. ఆ నంబర్ ఇచ్చాడు, ఇదిగో చేశా. చేస్తే సూర్యుడు ఎత్తాడు. ఏం సూర్యుడు సార్ చేయడం ఏంటి, నువ్వేమైపోయాడు? నేను అట్లా ఐదు నిమిషాలు అటు వెళ్ళానయ్యా, ఆయనే మీ చేసేసాడు, మీ ఫ్రెండ్ కదా.
హ్మ్.
ఆయన ఏంటి ఫోన్ చేసి, ఇదిగో నా దగ్గర ఈ జర్నలిస్ట్ ఉన్నాడు, వీడికి రెండు కళ్ళు గుడ్ల గూబల్లాగా ఉన్నాయి, వాడికి నీ దగ్గర ట్రీట్మెంట్ చేసుకోవాలని కానీ డబ్బులు లేవు అంటే మరి ఫ్రీగా చేసి పెట్టన్నాడు. ఇది మీరు చెప్పాలా, పంపించండి చేస్తాను. చేసిన తర్వాత ఆ జర్నలిస్ట్ కూడా వచ్చి నా కాళ్ళకి దండం పెట్టకపోతే ఆపేసి, బాబు ఇది నేను కాదు ఆయన చేయించాడు, పోయి ఆయనకి పెట్టుకో, నాకేం సంబంధం లేదు, నేను పూజారిలాగా మధ్యలో చేయమంటే చేశా. So you just go.